ఏం భాస్కర్రావు, మీ వాడిది పెళ్ళా రమేష్ది? కార్డు చాలా బాగుంది. ఇంతకీ మీ వాడిని ఎంతకు అమ్మేస్తున్నారు? ఓ సారీ, మీ వాడికి ఎంత కట్నం తీసుకుంటున్నావు? ఓహో, 20 లక్షలా? పర్లేదు, బాగానే ఇస్తున్నారు. అవును, బలెప్పుడు తీసుకుంటారు?
దేవుడా.
ఆహా, సారీ, అదే పెళ్ళి ఏ తారీఖు? ఓ, 13వ తారీఖా?
Yes?
సరే, అట్లయితే మేము అందరం వస్తాంలే. ఖచ్చితంగా వస్తాం. ఏంటి? ఆహా, ఊర్లో చాలామందికి ఇవ్వాలి కదా, వెళ్తానంటవా? సరే వెళ్ళరా. Thank you.
Okay.
ఏంటి నీరజ? ఏంటి? ఓహో, మన ఇంటికి చుట్టాలు వస్తున్నారా?
Yes?
సరే సరే. అయితే నేను బయటికి వెళ్ళి ఓ 2 కేజీలు చికెను, 1 KG mutton, 1 KG రొయ్యలు, ఒక డజను ఎగ్స్ తీసుకొని వస్తాను.
What? Oh my god.
సరేనా? ఏంటి వచ్చేది మీ తరపు బంధువులు కాదా, నా తరపు బంధువులా? అయితే <laughs> అర్థమైందిలే, అర్థమైందిలే. పప్పుచారును ఇంట్లో బెండకాయలు ఉన్నాయి కదా, ఫ్రై చేస్తాను.
ఆహా.